హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి మునగాకు. మునగాకులో మనకి 300 రకాల వ్యాధులను నయం చేసే గుణాలు ఉన్నాయండి. మునగాకును తీసుకోవడం వల్ల మనకి కళ్ళకు చాలా మంచిది. ఇందులో ఏ విటమిన్ ఉంటుంది? కెరోటిన్, విటమిన్ ఏ ఉంటుందన్నమాట. పాల కంటే ఇందులో 3 రెట్ల కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. మనం పాలు తాగుతూనే బలము, పాలలో కాల్షియం ఎక్కువ ఉంటుంది అనుకుంటారు, కానీ ఈ మునగాకులో పాల కంటే 14 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఇందులో ఐరన్ ఉంటుంది. రక్తహీనతకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో మన ఇంటి వెనక, ప్రతి ఇంటి వెనక ఒక పెరట్లో మునగ చెట్లు ఉండేవి. వాళ్ళు ఎక్కువగా మునగాకు తీసుకోవడం వల్ల, మునగాకుతో రెసిపీస్ చేసుకోవడం వల్ల 100 సంవత్సరాలైనా కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. రాను రాను ఏమైపోయింది, స్థలం తగ్గిపోయి కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోయి చెట్లు లేకోకుండా అయిపోయినాయి. మన ఇంట్లో మునగాకు చెట్టు ఉండడం లేదు. ఇప్పుడు మళ్ళీ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి ఆర్గానిక్గా పండే వాటికి, ఆర్గానిక్గా వచ్చే ఆకుకూరలకి. ఆర్గానిక్గా వచ్చే ఆకుకూరలు చాలా కాస్ట్ ఉంటున్నాయి. కేజీ 150, 200 కూడా ఉంటున్నాయండి. వాటిలో వాల్యూస్ కూడా అలాగే ఉంటాయి. ప్రతి ఒక్కరూ మన ఇంటి పెరట్లో కానీ, మిద్దె తోటలో కానీ, గార్డెన్లలో కానీ మునగాకు కంపల్సరీ ఉండేటట్లు చూసుకోండి. ఇది Diabetes కూడా చాలా మంచిదండి. ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో ఒక 20 గ్రాములు మునగాకు పొడి కానీ, మునగాకును ఏదో ఒక రూపంలో తీసుకునేటట్లు చూసుకోవాలి. మునగాకును ప్రతిరోజు మనం తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండే కొవ్వును కూడా నిరోధిస్తుందండి. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు కషాయం రూపంలో కానీ, పప్పులో కానీ, తాలింపు రూపంలో కానీ, పెసరపప్పు, కందిపప్పు యాడ్ చేసుకొని మునగాకుతో చాలా రెసిపీస్ ఉన్నాయి. అవన్నీ యూట్యూబ్లో సెర్చ్ చేసుకుని అయినా మీరు వండుకోండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి వీటి వల్ల మనకు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి.